మంచివారే, అమ్మా నాన్నే అర్థం చేసుకోరు. అవునా కాదా? చెప్పాలి. మంచివాడివే, మంచివాడివే. అమ్మా నాన్నను అర్థం చేసుకోగలిగావా? నువ్వు చూస్తున్న, నువ్వు సహవాసం కలిగి ఉన్న ఆ వ్యక్తుల యొక్క తల్లిదండ్రుల గురించి నీ తల్లిదండ్రులను పోల్చి ఎన్నిసార్లు నీ తల్లిదండ్రులను గాయపరిచి ఉండొచ్చు. యవనస్తులారా, మీ నాన్న ఎన్నిసార్లు నీకు బట్టలు కొనిచ్చి తను చినిగిపోయిన బట్టలతోనే పాత బట్టలతోనే తిరిగి ఉన్న సందర్భాలు నీకేమైనా గుర్తున్నాయా? నీ చేతిలో ఉన్న ఫోను మీ నాన్న కొనిచ్చిన ఫోనే కదా. ఆ ఫోను ఖరీదెంత, మీ నాన్న వాడే ఫోను ఖరీదెంత ఎప్పుడైనా ఆలోచించావా? మీ నాన్న కీప్యాడ్ ఫోన్ వాడతాడు, నీకు మాత్రం ఐఫోన్ కావాలి, లేదంటే ఈ స్మార్ట్ ఫోన్ కావాలా? ఇంకా కొన్ని కొన్ని ప్యాడ్సా, ట్యాపా, ట్యాప్ కావాలి, ఇంకా బైకు కావాలి 2 లక్షలు. మీ వైపు చూపిస్తున్నానంటే నేను వాళ్ళ వైపు. ఇప్పుడు వీళ్ళకు కూడా స్కూటీలు బాగానే వెళ్తున్నట్టుంది కదా. ముఖాలకి ఇది స్కార్ఫ్ ఏదో కట్టుకొని అర్థం కాకుండా వాళ్ళ నాన్న ముందే క్రాస్ చేసి వెళ్ళిపోతున్నారు. మంచివారే. కొన్నిసార్లు ఏమిచ్చావు మాకు, అంతా ఇచ్చినట్లు ఏమిచ్చావు, ఏమిచ్చావు కేకలో. ఇలా కడుపులో పుట్టకపోయినా బాగుండేది. మరి ఎవరి కడుపులో పుడతావు? ముఖేష్ అంబానీ కడుపులో పుట్టరాదా? చాలా డబ్బులు వస్తాయి. మంచోడే, ప్రార్థనకు వస్తాడు కుర్రోడు, మంచోడే. అవునా కాదా? ఎన్నిసార్లు నిన్ను గురించి నీ తండ్రి నీ తల్లి వేదన పడి ఏడ్చాడో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? రే రే నాన్న కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవడు కనమన్నాడు, ఎవడు కనమన్నాడు అన్నవా? అన్నావా? నీ గుండెలు యేసు నామములో కరుగునుగాక. ఇప్పుడైనా నా తల్లిదండ్రులని ఎందుకు కన్నావు, ఎవడ కనమన్నాడో అనే ప్రశ్న నువ్వు వేయకుండా ఉంటే ఎంత మంచోడు, ధన్యుడు అవుతావు. హల్లెలూయా చెప్పగలరా? మీ నాన్న లేదు నీ తండ్రి నీ తల్లి పేదవాడై ఉండొచ్చేమో, నీ అంత తెలివితేటలు లేకపోవచ్చు, కానీ వారికి ఒక్కటి తెలుసు, గుండెల మీద పెట్టుకొని పెంచడం తెలిసింది వారికి.
నువ్వు పైపెచ్చు చర్చికి వస్తూ నిజదేవుణ్ణి ఎరిగి ఇంత ఉపదేశమును ఇంటూ కూడా తల్లిదండ్రులు గుండెల్లో గాయాలు రేపుతున్న నీవు, నీకు ఒక కోరిక ఉందేమో పరలోక రాజ్యానికి వెళ్తానని. ఇది ఎలా సాధ్యం? ఆ లోపాన్ని సరిచేసుకోమంటుంది బైబిల్. మీరేమంటారు? తండ్రి ప్రేమను గురించి ఒక మాట చెప్పనా? చెప్పమంటారా? హల్లెలూయా చెప్పండి ఒకసారి. అయ్యి బాబోయ్, తండ్రి ప్రేమ తల్లి ప్రేమతో ఈ లోకంలో ఎవరి ప్రేమతో పోల్చలేము. ఇది వాస్తవం, మీరు నమ్మండి. ఒక యవనస్తుడు, 23-24 సంవత్సరాల కుర్రోడు, అతనికి ఏదో గుండెల్లో నొప్పి వస్తే హాస్పిటల్ తీసుకెళ్లారు. కుర్రోడు మంచి తెలివైన వాడు. చూస్తే ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే, హార్ట్ ఫెయిల్యూర్ అండి, ఇది ఆ గుండె మార్పిడి తప్ప ఏరొక మార్గం లేదు అని చెప్పాడు. తండ్రికి, కొడుకు కాదు. ఇప్పుడు ఏం చేయాలి? గుండె ఎవడు దానం చేస్తాడు? హార్ట్ ఎవడు దానం చేస్తాడండి? మీరు ఎవరైనా ఉన్నారా అంత ధర్మాత్ములు? ఎవడు చేస్తాడు? సరే, బయటకు వచ్చి కొడుకుతో ఏం చెప్పాడంటే, నాన్న నీకు గుండె ఆపరేషన్ చేస్తారట, పర్వాలేదు, కంగారు పడమాకు, ఏడవాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు నాన్న అని చెబితే, డాడీ నాకు భయం వేస్తుంది డాడీ అంటే, ఆ అబ్బాయి ఏమనుకుంటాడంటే బైపాస్ సర్జరీ చేస్తారేమో అనుకుంటున్నాడు. కానీ అసలు విషయం ఈ తండ్రికి తెలుసు. భయపడొద్దు నాన్న, నేనుండగా నీకేం భయం లేదు అని చెప్పాడు. ఆ అబ్బాయిని హాస్పిటల్లో ఆ ఆపరేషన్ తీసుకుని వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు, పిల్లవాడి ఫ్రెండ్స్ వాళ్ళు, తండ్రి ఉన్నాడు పక్కనే. ఏమన్నాడంటే, డాడీ ఒకవేళ నేను బ్రతికి ఆపరేషన్ అయిపోయిన తర్వాత నేను కళ్ళు తెరవాల్సి వస్తే, కళ్ళు తెరిచేటప్పుడు ఫస్ట్ నీ ముఖం కనపడాలి అన్నాడు. ఆ తండ్రి కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి, కానీ మళ్ళీ ఏడవకూడదు కదా, ఎందుకంటే అది భయపడుతున్నాడు. పర్వాలేదు నాన్న, ఓకే అలాగే నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. ఆ అబ్బాయికి ఆపరేషన్ చేశారు. ఏం చేశారో తెలియదు. ఆపరేషన్ సక్సెస్ అయింది. ఐసీయూలో పెట్టారు. ఈ డాక్టర్లు చూస్తున్నారు. అతనికి మాట్లాడించేటప్పుడు, కళ్ళు తెరిచి మాట్లాడించేటప్పుడు, ఒకసారి మా డాడీని పిలవండి, నేను మా డాడీనే చూడాలి, మా డాడీనే చూడాలి అంటున్నాడు వీడు. డాడీని చూడాలి, డాడీని చూడాలంటే వచ్చి వాళ్ళ అతను బెస్ట్ ఫ్రెండ్, ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఒకడు వచ్చి అతను నిల్చున్నాడు ఎదురుగా. ఆ అబ్బాయి కళ్ళు మూసుకొని, ఏయ్ మా డాడీని రమ్మను, నువ్వెందుకు వచ్చావురా, ఫస్ట్ మా డాడీ ముఖం చూడాలనుకున్నాను కదా అన్నాడు. ఆ అబ్బాయి అలా ఏడ్చేస్తున్నాడు. ఏడ్చేసి బయటికి వెళ్ళిపోయి మరలా ఒక గంట తర్వాత వచ్చి, పర్వాలేదండి ఈ విషయం చెప్పొచ్చా అని డాక్టర్ గారిని అడిగి వచ్చాడు. చెప్పొచ్చు పర్వాలేదు అని చెప్పాడు. అప్పుడు మరలా లోపలికి వచ్చి ఏయ్ నువ్వు వల్ల మా డాడీ ముఖం చూడాలనుకున్నాను కదా, మరలా నువ్వు ఎందుకు వచ్చావు అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఏడుస్తూ, ఒక్కసారి కళ్ళు తెరవరా, మీ డాడీకి ఎప్పటికీ నువ్వు చూడలేవు, ఎందుకంటే మీ డాడీ నీ గుండెల్లో ఉన్నాడు అన్నాడట. డాడీ గుండెల్లో ఉండడం ఏంటి అన్నాడు. ఇప్పుడు నువ్వు బ్రతికుండడానికి కారణం నీ తండ్రే, ఎందుకంటే మీ నాన్న చనిపోయాడు, నువ్వు బ్రతుకున్నావు, ఆయన గుండె నీకు దానం చేశాడు అన్నాడట. నిజంగా మీరు ఆలోచించండి, ఈ ప్రపంచంలో నేను చనిపోయినా పర్వాలేదు, నా కూతురు బాగుండాలి, మేము చనిపోయినా పర్వాలేదు, నా కొడుకు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళకు నువ్వు ఇచ్చే బహుమానం ఏంటి? మీతో ఒక్క మాట చెప్పనా? చెప్పమంటారా? పర్మిషన్ ఇస్తారా? నేను ఇందాక ఏం చెప్పాను, ఏం తీసుకొస్తానని చెప్పాను? నువ్వు ఏడుస్తున్నావు, హల్లెలూయా, మీ నాన్న గుర్తొచ్చాడా? ఓకే. అమ్మా నాన్నకు మించిన వారు ఎవరు లేరు. మీకు ఒక మాట చెబుతానండి నేను. నాకు ముగ్గురు పిల్లలు. నా పెద్ద కూతురుకి పెళ్లి చేసి పంపించే రోజు పెళ్లి కూతురుని చేశాను, చేసి పంపిస్తున్నాం. ఆ ఊరు పెళ్ళి అవ్వాలి, ఆ ఊరు వెళ్ళి పెళ్లి చేయాలి. డాడీ నా గదిలోకి వచ్చింది, నేను అక్కడ ఆల్రెడీ బాధపడుతున్నాను. వచ్చి నా ఎదుటకు మోకరించి నా కూతురు ఒక మాట అడిగింది, డాడీ నన్ను ఆశీర్వదించు డాడీ అని ఏడ్చేస్తుంది. అంటే పిల్ల ఉద్దేశం ఏమిటంటే, నేను ఊరుగా ఊరు వెళ్ళాలి, ఆ వాతావరణం నాకు తెలియదు, వాళ్ళ వాతావరణం తెలియదు, వాళ్ళ కుటుంబం తెలియదు, నన్ను చేసుకునేవాడు ఎలాంటోడో తెలీదు, డాడీ మాటకు లోబడి వెళ్ళిపోతుంది కదా. నేను దీన్ని ఆలోచించి ఎంతగా ఏడ్చానంటే అది వర్ణనాతీతం. అందుకని ఆడపిల్ల పుడితే బాధ. కానీ పిల్లని ఆ ఊరు పంపించేటప్పుడు నేను ఏడ్చాను. అది సహజమే. నా బిడ్డను ఒక మంచి దైవజనుల ఇంటికే పంపించాను నేను, ఒక మంచి సేవకుల ఇంట్లో సురక్షితంగా ఉంది. కానీ నువ్వు ముక్కు ముఖం తెలియనటువంటి వాడిని ప్రేమించి, ఆడు ఎవడో తెలీదు, నువ్వెందుకు ఆకర్షించబడ్డావంటే ఆడు కొనించిన డ్రెస్ కావచ్చు, ఆడు తీసుకొని వెళ్ళిన ఏదైనా ఒక ఐస్ క్రీమ్ పార్లర్ కావచ్చు, అతడు తినిపించిన బిర్యానీ కావచ్చు, బహుశా నీకు ఎప్పుడైనా కొనిస్తే ఒక సెల్ కొనిచ్చి ఉండొచ్చు, అది ఆడు మాట్లాడుకోవడానికి. ఎప్పుడైనా నిన్ను బైక్ మీద సరదాగా అలా తిప్పుండొచ్చు. ఈ మంచితనాన్ని బట్టే కదా ఆయన చేసుకోవాలనుకుంటున్నావు.
ఏంది మమ్మల్ని అడుగుతున్నామని చూస్తున్నారా? లేరా? మీ ఊర్లో లేరా? ఉన్నారా? ఏమని అడగాలి? రేపొద్దున్న నీకు ఏదైనా ఆపదొస్తే ఎవరిని అడగాలి? ఈ తండ్రి వెళ్ళి, ఈ తల్లి వెళ్ళి, బాబు నా కూతురు కష్టం వచ్చిందని ఎవరిని అడగాలి? వాళ్ళ అమ్మా నాన్న అడిగితే ఊరుకుంటారా? నువ్వు మాకు చెప్పించావా అంటారు. ఆయన అడగొచ్చా? మీకు ఆనాడే సంబంధం లేదు, పెళ్లిలో ఉన్నారా మీరు, నాతో మాట్లాడిచ్చారా అంటాడు కదా. ఆడపిల్లని పాడుపిల్లని ఇసుక దిబ్బగుంట్లో వేసిన రోజుల్లో, కడుపులోనే చంపుతున్న రోజుల్లో, మీరు ఒక్కళ్ళు పుట్టినా, ఇద్దరు పుట్టినా, ముగ్గురు ఆడపిల్లలు పుట్టినా దేవుని భయంతో మిమ్మల్ని పెంచుకున్నారే, ఆ తల్లిదండ్రులకి మీరు ఇచ్చే బహుమానము ఏమిటి? భక్తి కలిగిన బిడ్డవే, ప్రార్థనా పరురాలివే, పరిశుద్ధాత్మతో నింపబడిన దానివే, నువ్విచ్చే బహుమానం ఏమిటో ఎప్పుడైనా ఆలోచించావా? మీకు అర్థమైందా తల్లులారా? నాన్న మీరు చెప్పండి. మంచివాడే, తల్లిదండ్రులకు అవిధేయుడు. ఆ కొరతను కానీ ఆ ఒక్క కొదువును కానీ నువ్వు సరిచేసుకుంటే నిత్య జీవానికి నువ్వు డైరెక్ట్గా వెళ్తావు. పరలోకము నుండి నీకు ఆశీర్వాదం వస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి.